హ్మ్.
ఇప్పుడైతే ఇది గుంటూరు నెహ్రూ నగర్ సెవెంత్ లైన్. ఇది మీరు చూస్తున్న వాళ్ళకి అర్థమయ్యే ఉండొచ్చు, కొత్త ఐటమ్ వచ్చేసింది.
కొత్త ఐటమ్.
అంటే ఇంకోటి, మీరు ఎక్కడ ఉన్నారో కూడా ఒకసారి మన వ్యూవర్స్కి అయితే మీరు చెప్పేసేయండి.
హ్మ్. మనమైతే ఎంబీ ఫ్యాషన్స్లో ఉన్నామండి. ఎంబీ ఫ్యాషన్స్ అడ్రస్ వచ్చేసరికి మరి గుంటూరు నెహ్రూ నగరు, నెహ్రూ నగర్ ఆవుల సంఘం ఎదురు అనమాట. ఎదురు లైను సెవెంత్ లైన్ కింద వస్తుంది. మీరు బస్ స్టాండ్లో ఉన్న, రైల్వే స్టేషన్లో ఉన్న ఎవరైనా మా అడ్రస్కి ఒకవేళ రీచ్ అవ్వలేము, కొంచెం కష్టం ఉంది అంటే మా వెహికల్ వచ్చి మరి మిమ్మల్ని ఇంటికి తీసుకొస్తుంది అనమాట. అండ్ లేదు అంటే మీరు దూరాభారం నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే వీడియో కాల్ మనం ప్రొవైడ్ చేస్తాము రీసెల్లర్స్కి. అలానే మన దగ్గర సారీస్ కలెక్షన్ ఉంటుంది, అలానే మన దగ్గర డ్రెస్సెస్ కలెక్షన్ ఉంటుంది.
ఈ రోజు అయితే మనం మనం చూపించేద్దాం ఈ వీడియోలో, ఏడో వీడియోలో వచ్చేసరికి మనది ఇక్కడ నుంచి వచ్చేసరికి ఏడో వీడియోలో ఫస్ట్ అయితే టాప్స్ అయితే చూపించేద్దాం. రేట్ అయితే తొంభై రూపాయల నుంచి అయితే మన దగ్గర నుంచి నైంటీ రూపీస్ నుంచి ఎం నుంచి త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు నైంటీ రూపీస్ నుంచి అయితే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అంటే రేట్లు కొన్ని రివీల్ చేస్తాను, కొన్ని మాత్రం చెప్పలేము, ఎందుకంటే పక్కన వాళ్ళకి ఇబ్బంది కాదని.
ఉమ్.
కాదు లేదు అనుకుంటే కూడా చెప్తాను. చెప్పాలనుకున్నప్పుడు మనం అయితే ఇప్పుడైతే మాత్రం చాలా కొత్త వెరైటీస్తో ఒక్కసారి చూడండి, కొత్త వెరైటీస్తో లేటెస్ట్ వెరైటీస్తో మనం ఏరి కోరి ఇప్పుడు మన దగ్గర నేనేం చెప్తున్నానంటే మేడం ఒకసారి వినండి.
ఉమ్. అసలు నేను అదే అనుకుంటున్నా, మొత్తం ఒకసారి చూపించాక వీడియోలోకి వెళ్దామని. ఉమ్. ఉమ్. చెప్పండి అన్న.
నేనేం చెప్తున్నా అంటే మన దగ్గర కాలేజ్ వేరు ఉంటుంది, అట్లనే ఆఫీస్ వేరు ఉంటుంది, డైలీ వేరు ఉంటుంది, అట్లనే అకేషన్ వేరు కూడా ఉంటుంది.
ఉమ్. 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 Okay.
అంటే మనం పార్టీలకి వెళ్ళేదానికి, కట్టుకు వెళ్ళేదానికి అలాంటివి కూడా ఉంటాయి. అంటే ఒకటే టైప్ కాదు, అన్ని రకాలు ఉంటాయి.
Um.
అన్ని రకాలు మనం ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వీడియోలో అయితే మనం చూపించలేం కాబట్టి చక్కగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి eight one eight six zero double nine eight double nine నెంబర్కి మీరు వీడియో కాల్ చేసుకుని చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు.
All types of. Um.
అందులో ఎటువంటి ఇబ్బంది అంటే మేమేం చెప్తున్నామంటే అబ్బో వీళ్ళ దగ్గర ఒక గంట సేపు చూస్తే చిరాకు ఇలాంటి అసలు అవి అనేది మన మైండ్లోంచి డిలీట్ చేసి చెత్తంతా పక్కన పండకండి.
యాక్చువల్లీ బయట నిన్న జరిగిన వీడియో శారీస్కి సంబంధించి వీడియో కాల్ జరుగుతుంది.
అవును అవును
చ- చక్కగా ఎన్ని సారీస్ చూపిస్తున్నారో. నేను వచ్చిన కాడ నుంచి వీడియో కాల్ జరుగుతుందండి. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను వచ్చే ట్వంటీ మినిట్స్ అయింది. అంతకు ముందు నుంచే వీడియో కాల్ కంటిన్యూ అవుతున్నట్టుంది. చక్కగా ఎన్ని సారీస్ తీసుకున్నారో వారు.
చక్కగా వాళ్ళు అదే మన లాస్ట్ వీడియో, నిన్నటి వీడియోనే అది సిక్స్త్ వీడియో, అది ఎంత రెస్పాన్స్ అంతా కూడా.
ఆ. ఉమ్.
ఇది వచ్చేసరికి మనం మార్కెట్ రేట్ అయితే మనం చెప్పాం మేడం.
ఉమ్.
మన దగ్గర వచ్చేసరికి కేవలం రెండు వందల పంతొమ్మిది రూపాయలు, పంతొమ్మిది రూపాయలు బటర్ఫ్లై.
రెండు వందల పంతొమ్మిది రూపాయలు. ఉమ్.
ఇది నేను చెప్పాను కదా, ఇదంతా కూడా మోతీ వర్క్, అట్లానే కడదాని వర్క్ వస్తుంది.
ఉమ్. మో- ఉమ్.
ఇదంతా కూడా వర్కే, థ్రెడ్ వర్క్ మొత్తం అంతా కూడా కంప్లీట్ గా.
ఇదంతా కూడా మీకు విత్ మనకి నైరా, మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్.
ఇది వచ్చేసరికి నైరా కాదు మేడం, ఇది దీన్ని ఏమంటారంటే మన అంటే అంబ్రెలా కట్స్ అంటారు దీన్ని. అంబ్రెలా కట్ వర్క్ వస్తుంది.
అంబరిల్లా.
ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. ఇట్లా మనకి
సో మనకి వీటిలో కలర్స్ ఉన్నాయన్నా?
కలర్స్ ఉంటాయి. ఇదే కాదు ఇంకా ఇందులో వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటాయి.
ఉమ్.
అంటే ఇప్పుడు ఎస్పెషల్లీ ట్రెండ్ కదా నడుస్తుంది కదా, అది స్పెషల్ అనమాట.
అవును, ఏ- అదే ఈ క్రీమ్ కలర్ బేస్ బాగా నడుస్తుంది.
బటర్ఫ్లై అనేది
విత్ మనకి క్రీమ్ కలర్ మీద మనకి మంచి బటర్ఫ్లై డిజైన్ అన్నమాట.
బటర్ఫ్లై ట్రెండ్ బాగా నడుస్తుంది. అంటే ఇది ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, క్రీమ్ కలరే కాదు ఇంకా కలర్స్ కూడా వస్తాయి.
ఉమ్. ఉమ్.
అయితే ఇప్పుడు నడుస్తున్నది బాగా బటర్ఫ్లై అనేది నిజంగా ఫుల్ ట్రెండ్ ఉంది బయట.
ఉమ్.
నేను చెప్పేది ఏముంది, అట్లానే మళ్ళీ ఇదే బటర్ఫ్లైలో మనం తీసుకొచ్చేసాం.
ఉమ్.
అంటే డబుల్ అంబ్రెల్లా అంటే డబుల్ ఫ్రిల్స్ అనమాట.
ఉమ్. ఇప్పుడు మనకి కొంచెము పెద్ద బటర్ఫ్లై వచ్చింది.
ఇది ఒకసారి వచ్చేసరికి మనకి ఒకసారి చూపించడం అంటే లైట్ కలర్స్ అని మీరు అనుకోమాకండి, నేనేంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసింది చూపించేస్తున్నాను.
అలానే నెక్స్ట్ వచ్చేసరికి చూడండి, ఇందులో ఫుల్ లైట్ కలర్స్ నడుస్తుంది ప్రెసెంట్ బాగా.
ప్రత్యేకంగా అయితే మనం ఉన్నాం. ఇది ఒకటి వచ్చేసరికి అంబ్రెల్లా డబుల్ ఫ్రిల్స్ అనమాట. ఇక్కడ ఫ్రిల్స్ వస్తుంది, పైన కూడా
డబల్ ఫ్రాక్ లుక్.
సైజెస్ ఏమేంటి ఉన్నాయన్నా?
సైజ్ వచ్చేసరికి ఎం నుంచి double X L. ఇవి కూడా అన్ని కూడా రేట్లు అయితే ఎక్స్ సైజుని బట్టి రేట్లు అయితే ఉండదు, ఒకటే రేట్ ఉంటుంది.
M to double X L sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఉమ్.
రేట్ అయితే మాత్రం ఒకసారి ఆలోచించుకోమని చెప్పండి. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుంది మన దగ్గర.
ఉమ్.
మీరు బయటికన్నా కూడా ఒక్కసారి ఆలోచించండి, మన దగ్గర ఇది కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఉమ్. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇవైతే రెండు వందల పంతొమ్మిది రూపాయలు.
ఒకసారి మీరు ఐటమ్ చూడండి, రెండు వందల పంతొమ్మిది రూపాయల వరకు వచ్చింది.
ఇవైతే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే మళ్ళీ ఇది వేళ్ళు ఎక్కువ అనుకుంటారు బుట్టబొమ్మ అంటే ఇది దీన్ని ఏమంటారంటే బాస్కెట్ హ్యాండ్స్ అంటారు వీటిని, బాస్కెట్ హ్యాండ్స్.
ఉమ్. ఉమ్. ఆ, ఉమ్, ఉమ్.
అట్లానే మనకి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రావటం ఆ రేట్లో రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇది రావటం చాలా తక్కువ కాదా?
ఉమ్. అవును.
నేను చెప్తాం కాదు, ఇందులో కూడా డిజైన్స్ చాలా ఉంటాయి.
ఉమ్.
అంటే నేను ఓన్లీ క్రీమ్ కలర్ చార్ట్ చూపిస్తున్నాను అనుకోవద్దు, కానీ ట్రెండ్ ఉంది కాబట్టి చూపిస్తున్నాను.
హార్ట్స్, ఫుల్ హార్ట్స్ వచ్చినాయి, చిన్న చిన్న హార్ట్స్.
ఇందులో ఫుల్ హార్ట్స్, లిటిల్ హార్ట్స్ చాలా చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
అంటే రేట్లు కూడా ఒకసారి ఆలోచించండి. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రం. ఇది హోల్సేలర్స్కి, రిటైలర్స్ మాత్రం దయచేసి ఫోన్ చేసి వాళ్ళకి ఇస్తున్నారు కదా, మాకు కూడా ఇవ్వండి అదే రేట్ కంటే మాత్రం ఇందులో అవకాశం ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లనే మనకి ఇది ఒక ఐటమ్ ఇప్పుడు వచ్చేసరికి ఇది కూడా ఒకసారి నేను చూపిస్తాను చక్కగా మీకు.
షూర్ అన్న. ఇప్పుడు మనం క్రీమ్ కలర్ మీద చూసాము, మళ్ళీ ఈ క్రీమ్ కలర్ లో చూపించిన ప్రతి డిజైన్ లో కలర్ చార్ట్ ఉంటుందండి.
ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్. ఇది వచ్చేసరికి రయాను అంటే గేజ్ ఉంటుంది అనమాట రయాన్లో, అది సిక్స్టీన్ గేజ్ రయాన్ అనమాట.
ప్యూర్ కాటన్.
అంటే కొంచెం మందం, బాగా మందం వస్తుంది, అది పల్స్గా ఉండదు.
మందం వస్తుంది.
అంటే
ఉమ్.
లైనింగ్ అవసరం లేనటువంటిది అనమాట, మందం ఎక్కువ ఉంటుంది, అంత బాగా మందంగా ఉంటుంది అనమాట.
ఉమ్, ఉమ్. ఆ, లైనింగ్ కూడా అవసరం లేనంత ఫ్యాబ్రిక్ అంత క్వాలిటీలో ఉంటుంది బాగా. ఇది వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్, గ్రీన్ కలర్. ఇక్కడ మనకి చిన్న పైపింగ్ ప్రొవైడ్ చేశారు.
ఇది వచ్చేసరికి ఓకే ప్యూర్ కాటన్ మేడం.
నెక్ వచ్చేసరికి హై నెక్ వచ్చింది.
ఇది ఇది వచ్చేసరికి హై నెక్ వచ్చింది, అట్లానే బటన్స్ ఉన్నాయి, అట్లానే three by four hands, క్వాలిటీ హెవీ.
బటన్స్, three by fourth hands. అన్న sizes అన్న ఇవి
ఇది కూడా అంతే సేమ్, ఏదైనా సరే ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి,
medium to double X L sizes వరకు ఉంటాయి అనమాట.
ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
Pink, navy blue, X L.
Medium, large, extra large, double extra large వరకే ఉంటుంది మన సైజులు అయితే మాత్రం. ఇందులో వచ్చేసరికి ప్రతి ఒక్కటి కూడా సెట్ టు సెట్టే ఉంటుందండి. నాలుగు కలర్స్ అయితే తీసుకోవచ్చు, ప్రతి ఒక్కటి కూడా నాలుగు కలర్స్ అయితే తీసుకోవాలి. ఇందులో మూడు ఇవ్వండి, మళ్ళీ ఇట్లా ఇట్లా మళ్ళీ నేను కూడా ఇప్పుడు మాటల్లో కూడా నేనేం చూపించాను, ఇది కూడా బటర్ఫ్లై. అంటే ఇప్పుడు ఎంత ట్రెండ్ ఉందంటే నిజంగా చాలా చాలా ట్రెండ్ ఉంది, బాగా నడుస్తుంది అనమాట.
అవును, ఫుల్ ట్రెండ్ ఉంది. ఉమ్. ఉమ్.
అట్లానే టాప్స్లో ఇది ఒక ఐటమ్.
ఇవెంత పడతాయి అన్న రేటు?
మనకి రేట్ వచ్చేసరికి ఇది మూడు వందల పంతొమ్మిది రూపాయలు.
ఉమ్. ఆ, ఇవి
సార్ ఇది కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రం.
రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
సారీ, నేను రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు నేను అంటే రేటు రిటైలర్స్కి అంతకుముందు అనౌన్స్ చేద్దాం అనుకున్నాను, అందువల్ల రేట్ ఎక్కువ వచ్చేసింది.
ఉమ్.
నేనైతే చెప్తున్నాను దీని రేటు కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఉమ్.
ఇంకోసారి చెప్తున్నాను, కేవలం రెండు వందల నలభై రూపాయలు ఇది విత్ లైనింగ్తో.
ఆ, రెండు వందల నలభై రూపాయలు విత్ లైనింగ్. వెస్ట్ వరకు మనకి లైనింగ్ ఉంటుంది. కాలర్ నెక్ అండ్ మనకి బటన్స్ వేసి.
అవును, బటన్స్ ఉంటుంది.
ఉమ్.
అట్లానే ఒకసారి క్వాలిటీ కూడా ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్, అట్లానే మందం కూడా ఉంటుంది, పల్సగా ఉండదు.
ఉమ్.
మీకు బయట రేట్లు అనేది నేను చెప్పను మేడం, నేను చెప్పకూడదు. బయట రేట్లు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
మన దగ్గర రేట్లు అంటే మీరు మళ్ళీ ఇంకొకరికి హోల్సేల్గా అమ్ముకునే అమ్ముకునేలాగా ఇవ్వచ్చు.
హ్మ్.
అంత ఖచ్చితంగా చెప్తున్నాను రేట్లు అయితే.
చక్కగా మార్జిన్స్ వేసుకొని మళ్ళీ రీసెల్లింగ్ చేసుకునేటట్టు మనమైతే కస్టమర్స్కి రేట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము.
అవును అంతే కదా.
హ్మ్.
ఎంత బాగుంది రేట్ ఒకసారి వినండి మీరు.
హ్మ్.
కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అంటే ఇది ఎవరికైనా వస్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకంటే త్వరపడండి. త్వరపడటమే కాదు, ఎప్పుడు వస్తూనే ఉండండి మీ ఎంబీ ఫ్యాషన్స్కి. ఇది గుంటూరు నెహ్రూ నగర సెవెంత్ లైన్ ఏ రావాలి సంఘం. ఖచ్చితంగా మీరైతే మాత్రం అంటే మీరే అంటే గొప్పగా ఉంటుంది.
హ్మ్.
అంటే మన దగ్గర తెస్తే ఇప్పుడు సెలక్షన్ ఎలా ఉంది మేడం ఒకసారి ఐడియా?
సెలక్షన్ సూపర్.
అంటే మన కలెక్షన్ బాగుంటుంది, అట్లానే రేట్లు అయితే చాలా చాలా తక్కువ ఇస్తాం.
ఆ! హ్మ్.
లాభాలు తక్కువతో ఎక్కువ బిజినెస్ చేయాలనే కాన్సెప్ట్ మాదైతే ఫస్ట్ నుంచి కూడా.
మనం హ్మ్.
ఇది ఒకసారి చూడండి,
సో మనకి వెస్ట్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. తర్వాత అంతా కూడా మనకి బాందిని డిజైన్, డబల్ ఎలిఫెంట్ మనకి ఫుల్ వర్క్, వీ నెక్ వచ్చింది.
డబుల్ డబుల్ ఎలిఫెంట్ వచ్చింది. అట్లానే మనకి వీ నెక్ వచ్చింది. అట్లానే ఇది నాట్స్ కూడా ఇచ్చాడు దీనికి, ఇట్లా అంటే చూసుకోవడానికి రెడ్ కూడా ఇచ్చేసాడు.
హ్మ్.
అంతా చాలా బాగుంది.
హ్మ్.
చూసారా సైజ్ చూసారా అసలు ఎంత పెద్దగా ఉందో, ఎంత పెద్దగా ఉందో.
అసలు అవును. విత్ మనకి వచ్చరికి బాందిని డిజైన్ అనమాట.
ఇది డబుల్ ఎక్స్ఎల్ఏ మళ్ళా ఎంత బాగుందో చూడండి.
అవును, రియల్లీ నైస్.
దీన్ని ఇవన్నీ రేట్లు వచ్చేసరికి మనకి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి మూడు వందల తొంభై తొమ్మిది లోపు వచ్చేస్తాయి ఇవన్నీ కూడా.
Two double nine.
అంటే నేను చెప్తున్నాను ఇది రెండు తొంభై తొమ్మిది, రెండు పంతొమ్మిది అట్లా నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు ప్రతి దానికి రేటు చెప్పుకుంటే వెళ్ళటం కాదు, చాలా బాగుంటాయి అనమాట. అంటే ఇది ఒక ఐటమ్ చూపిస్తాను ఇప్పుడు. ఇది కూడా ఎంత చూడండి madam, ఎంత బాగుందో చూడండి మేడం.
So coat model అన్నమాట.
రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు coat model, pure cotton coat model, pure cotton.
రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
ఇది కూడా కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రం. ఇది కూడా ఒకసారి అది కూడా చూడండి, సైజులు కూడా అట్లానే
సో మనకి బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ మనకి కోట్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
ఇట్లా బోర్డర్లో ఏముందో సేమ్ అట్లానే మనకి ఆ డిజైన్ అనేది కూడా ఈ కోటికి అది బార్డర్లో కలర్ తో పాటు డిజైన్ కూడా అదే వస్తుంది.
పోచంపల్లి స్టైలే డిజైన్ ప్రొవైడ్ చేశారు, చాలా బాగుంది.
స్టైలిష్గా ఉంటుంది. మనం ఎంత పెద్ద అకేషన్కైనా సరే ఇలా కట్టుకెళ్ళొచ్చు, అంటే వేసుకుని వెళ్ళొచ్చు అన్నట్టు ఉంటుంది.
వేసుకుని వెళ్ళచ్చు. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అన్న ఇప్పుడు ప్రైస్ వచ్చేసరికి రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు.
మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ ఇది వచ్చేసరికి రేటు చాలా తక్కువ రేటు, నిజంగానే చెప్తున్నాను నేను.
రియల్లీ చాలా రీజనబుల్ ప్రైస్.
ఇది హోల్సేలర్స్కి రెండు తొమ్మిది రూపాయలు ఎందుకు పెట్టామంటే అది లక్కీ నెంబర్. రెండు వందల ఎనభై ఐదు పెట్టాల్సింది రెండు ఎనభై తొమ్మిది పెడతాం, రెండు వందల తొంభై ఐదు పెట్టాల్సింది కూడా రెండు ఎనభై తొమ్మిది పెడతాం. ఎందుకంటే ఎస్పెషల్లీ నెంబర్ నైన్ అనేది కొంచెం లక్కీ నెంబర్ అని చెప్పి అలా పెట్టాం. అంతేగాని ఇదేంటి వీళ్ళు బాటా రేటులాగా రిటైల్ రేటులాగా పెట్టారని మీరు అనుకోవద్దు దయచేసి.
<laughs>
మనమైతే అలా కాదు, నెంబర్ లక్కీ నెంబర్ కాబట్టి ఆరు రూపాయల తక్కువ లాభానికైనా ఒక నాలుగు రూపాయలు ఎక్కువ వేసినా కూడా మేము అలా పెట్టాం అనమాట. అంటే రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అట్లా సూటిగా సుత్తి లేకుండా చెప్దాం అనిపిస్తుంది, కానీ సుత్తే అనిపించింది నేను చెప్పేది, కానీ అర్థం అవ్వాలనిపించింది కస్టమర్స్కి నేను చెప్పే మాట.
Okay,
ఇది అర్థం అవ్వాలని మా కోరిక.
navy blue, bottle green colours అయితే చాలా బాగున్నాయండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఇందులో బ్లాక్ కలర్ అనమాట.
అది మొత్తం వచ్చేసరికి ఇందులో four colours madam.
విత్ మనకి వచ్చి Four colour chart ఉంది.
Navy blue, అట్లా bottle green, black, అలానే మెరూన్ కలర్ కూడా వచ్చేస్తుంది ఇందులో.
Bottle green, black colour, maroon red.
అంటే నేను కొన్ని కొన్ని మొత్తం అన్ని అయితే మొత్తం డిజైన్స్ సెట్ వైజ్ అయితే చూపించను. అంటే చూపించాలంటే మనకు కూడా ఈ వీడియోలో మొత్తం అంతా సరిపోదు కదా ఏదైనా.
అవునవును, మెరూన్ రెడ్ అనమాట.
అట్లానే ఇదిగోండి, ఇది మెరూన్ కలర్.
క్రీమ్ కలర్కి మనకి మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. మొత్తం ఓవరాల్గా మనకి వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ అనమాట.
మొత్తం అంతా కూడా కడీ ప్రింట్, ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, ఇదంతా కూడా కడీ ప్రింట్.
అవును,
అంటే ఇది వాష్ వాష్కి షైనింగ్ వస్తుంది.
ఓకేనా?
ఫాయిల్ ప్రింట్ అంటే బ్లాక్ అయింది మేడం, ఇది బ్లాక్ అవ్వదు, షైనింగ్ వస్తుంది అనమాట.
ఓకే,
ఇది రేట్ అయితే చూసారు కదా, కేవలం రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. ఇప్పుడు
కేవలం two eighty nine rupees only అనమాట. ఇంత హెవీ అంబ్రిల్లా అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ మనకి కోట్ వస్తుంది. Really nice heavy quality with మనకి కడీ ప్రింట్తో జస్ట్ టూ ఎయిటీ నైన్ అమ్ముకునే వాళ్ళకి ఎవరికైనా ఏదైనా డ్రెస్ మీకు కనుక నచ్చితే, అంటే ఇప్పుడు మేము చూపించే కలెక్షన్ సింగిల్ అనేది వేరే రేట్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ అయితే చెప్తారనమాట. అండ్ మీకు వచ్చేసరికి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే చేస్తాము. అండ్ రీసెల్లర్స్కి and one more design next collection
ఇది ఒకటి వచ్చేసరికి two piece set pure cotton. Size చూసారా, ఇది సైజ్ ఇది వచ్చేసరికి fifty two sorry forty eight fifty two sizes వరకు ఉంటాయి ఇందులో. అంటే బాగా హెవీ సైజులు అనమాట.
fifty two వరకు ఉండే.
ఒకసారి చూడండి మేడం, నేను ఇది చెప్తున్నాను.
ఓకే,
దీని రేట్ వచ్చేసరికి కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
రెండు వందల డెబ్బై టూ పీస్ సెట్టా?
డెబ్బై తొమ్మిది టూ పీస్ సెట్. ఇది సైజు ఒకసారి సైజ్ చూడండి ఎట్లా ఉందో.
బాటమ్ కలర్ ఎలా వచ్చింది? ఆ సైజు చాలా పెద్దది వచ్చింది.
ఇది కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి ఎవరైనా ఇస్తారా? వాస్తవం
సో బాటమ్ కలర్ అన్నమాట, చూస్తున్నారు కదా, ఇది మనకి
బాటమ్ కలర్, అది కూడా డిజైన్ వచ్చి అది కూడా అసలు చూడండి, అది మామూలుగా అయితే కొంచెం పలసన వస్తుంది, రేట్ తక్కువ అని కానీ అనుకుంటారు కస్టమర్స్. కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం అంటే క్వాలిటీ ఏదో తక్కువదని మాత్రం అనుకోవద్దు.
బ్యూటిఫుల్ టూ పీస్ అండి, ప్లస్ సైజెస్లో అది కూడా.
అన్ని కూడా ఇదిగోండి డిజైన్స్ అన్ని కూడా ఇలా వస్తాయి, అన్ని కూడా ఇవి డిజైన్స్. అంటే మనం అన్ని ఓపెన్ చేసి చూపించలేం కదా.
ఆహా, సైజెస్ త్రీ ఎక్స్ఎల్ నుంచి
త్రీ ఎక్స్ఎల్ నుంచి అంటే ఎం నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు కొన్ని ఉన్నాయి మేడం, ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ మొత్తం అవి ఒకసారి ఎట్లా మనకు జూమ్ చేసి చూపిస్తే కస్టమర్స్కి అర్థమవుతా ఉంటుంది.
ఓకే.
అన్ని కూడా ఓపెన్ చేసి చూపించలేం, ఏమనుకోవద్దు దయచేసి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి టూ పీస్ సెట్, ఈ టూ పీస్ సెట్, ఇది త్రీ పీస్ సెట్, ఇది కూడా చూపిస్తాను.
ఇప్పుడు ఇవి త్రీ పీసా టూ పీస్ అన్నా? ఏవి టూ పీస్ సెట్స్ అవన్నీ? అవి ఈ టూ పీస్ సెట్స్ వచ్చేసరికి మనకి బ్లూ ఉంది, పింక్.
ఇది కూడా రేట్ చాలా చాలా తక్కువ.
సో ఇవి సైజెస్ ఏమేమి ఉంటాయండి?
ఇవి వచ్చేసరికి ఎక్స్ఎల్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఒకసారి చూపిస్తున్నాం మనం.
ఇప్పుడు వీటిలో ఇంకో డిజైన్ తీస్తున్నామా?
ఇదంటే ఫస్ట్ సైజు అంటే ఎక్స్ఎల్ అనమాట. ఇది ఇది కూడా pure Jaipuri cotton, Jaipuri cotton.
ఓకే.
ఇది వచ్చేసరికి ఒకసారి చూడండి, ఇది సైజ్ చూసుకోండి.
బాటమ్.
ఇది ఎక్స్ఎల్ అంటే ఎక్స్ఎల్ ఉంటుంది. ఒకసారి సైజ్ చూడండి మేడం, ఎక్స్ఎల్ అంటే ఎక్స్ఎల్ ఉంటుంది, ఏదో ఊరికే చెప్పడం కాదు. అది కూడా మనకి ఫోర్ వే ప్యాంట్ వచ్చేసరికి ఫోర్ వే ప్యాంట్ వస్తుంది మనకి. అంటే అది ఫోర్ వే వచ్చేసరికి మనకి ఇబ్బంది.
సో మనకి కిస్తా దగ్గర కూడా ఎక్సెస్ ఫ్యాబ్రిక్ ఉండి మనకి థైస్ దగ్గర కూడా లూజ్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఎక్సెల్ నుంచి మనకి ఫోర్ ఎక్సెల్ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇదండి ఫిఫ్టీ టూ
అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉంటూ
రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. రేటు చాలా అంటే చాలా చాలా తక్కువ ఉంటుంది.
చాలా రీజనబుల్.
ఇది మాత్రం నీకు ఇదిగోండి ఈ ఇది ఒక డిజైన్, ఇది ఇది ఒక design,
హ్మ్. Okay, blue colour and మనకి వచ్చరికి షిబూరి ప్యాటర్న్, గ్రీన్ చిలక పచ్చ.
ఇది ఒక డిజైన్. అంటే ఇది ప్యాంటు, ఇది వచ్చేసరికి ఇట్లా ఇది ఒకటి.
ఓకేనా? ఓకే, మెజంతా కలంకారీ.
ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది కాంబినేషన్ చూసారా ఎంత బాగుందో.
అవును, లెమన్ ఎల్లో అండ్ మనకి వచ్చరికి sky blue shade,
lemon yellow blue రత్నావళి కలర్ వచ్చింది. కాంబినేషన్లు అన్నీ కూడా బాగుంటాయి, అంటే Colours అన్నీ కూడా బాగుంటాయి.
emerald green.
రీసేలర్స్కి అట్లానే ఆన్లైన్లో అమ్ముకునే వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్ రేట్ ఉండిద్ది అని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాము. ఎందుకంటే నిజంగానే చూస్తున్నారు కదా, నేను చెప్పడం కాదు, ఆల్రెడీ మీరు చూస్తూనే కదా కస్టమర్ కూడా కొంచెం అంటే ఇప్పుడు మమ్మల్ని నమ్మే కాదు, ఈ ఛానల్లో వీడియో ఇస్తే ట్రస్టెడ్ పర్సన్ అయితేనే వీడియో తీసుకుంటారు మీరు, అవునా కదా మేడం? అట్లానే నేనేం చెప్తున్నానంటే మీరు కూడా ఇక్కడ వచ్చారు కాబట్టి క్వాలిటీ చూస్తూనే కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందుకే మీ పైన మీ ఛానల్ పైన అట్లానే మీ పైన చాలా నమ్మకం, అందుకే కూడా మెసేజ్లు మాకన్నా కూడా మీకే ఎక్కువ మెసేజ్లు వస్తూ ఉంటాయి చూడండి కింద కామెంట్లు అనేవి కూడా, అవునా కదా?
అవునవును,
ట్రస్టెడ్ పర్సన్ ఇదిగోండి ఇట్లా ఇందులో వచ్చేసరికి ఇది వస్తుంది.
గ్రీన్,
క్వాలిటీ అంతా కూడా చాలా మందం ఉంటుంది, క్వాలిటీ అయితే ఫుల్ గ్యారంటీ, రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది.
ఆలివ్ గ్రీన్,
మనం అయితే ఇంతకు మించి దీని ప్యాంట్ చూసారు, మళ్ళీ దీనిపైన కూడా ఎంత బాగా ఇచ్చాడు, ఇది ప్యాంట్ కూడా బాగుంటుంది,
చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి.
చాలా బాగా ఇచ్చాడు. ఇది టూ పీస్ సెట్ అంటే సేమ్ రెండు కలిసి వస్తాయి కదా కొన్ని కొన్ని, ఇట్లా కాకుండా ఇది ఒకటి ఇచ్చాడు.
అవునవునవును.
ఇప్పుడు మనం కార్డ్ సెట్ ఒకటి చూపిస్తాము.
ఓకే అన్న. So next co-ord sets.
Card set ఇది ఒకసారి చూడండి. దీని రేటు బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి అంటే నాకు తెలిసి రిటైల్ రేట్ వచ్చేసరికి seven fifty seven eighty five అలా అమ్ముతున్నారు. Seven fifty seven eighty five అమ్ముతున్నారు. మనం ఇచ్చేస్తున్నాం కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలకి మాత్రం హోల్సేలర్స్కి.
రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు,
రెండు వందల సారీ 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 మూడు వందల ముప్పై తొమ్మిది సారీ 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 మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలకి మాత్రం మనం ఇచ్చేస్తున్నాం.
three thirty nine రూపీస్ ఓన్లీ అనమాట, లాంగ్ కార్డ్ సెట్.
అవును అవును మేడం. ఇది వచ్చేసరికి బయట మార్కెట్ రేటు చెప్పవసరం లేదు నేను, సెవెన్ ఫిఫ్టీ నుంచి సెవెన్ ఎయిటీ అట్లా ఎయిటీ వరకు ఎయిట్ టు ఎయిట్ వరకు అమ్ముకుంటున్నారు.
అదే అదే
ఇది వచ్చేసరికి మనకి ఎలా అంటే ఒక్కొక్క సైజు నాలుగు నాలుగు డిజైన్స్ నాలుగు కలర్స్ వస్తుంది మేడం. ఒక్కొక్క సైజు వచ్చేసరికి ఇప్పుడు సైజులు అంటే ఇది కూడా వచ్చేసరికి మనకి ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది వస్తుంది
L to two X L size వరకు వస్తుంది. లాంగ్ టాప్ విత్ మనకు వచ్చేసరికి కాలర్ నెక్, ఫ్యాబ్రిక్ చాలా హెవీ ఉందన్నమాట.
అంటే ఇదేంటంటే మేడం మనకి ఒక్కొక్క సైజు ఒక్కొక్క బండిల్ ఉంటుంది. అంటే దా వాటిలా కాకుండా ఒకటి నాలుగు పీసులు నాలుగు సైజులు కాకుండా ఇదేంటంటే మనకి వచ్చేది నాలుగు కలర్స్ నాలుగు డిజైన్స్ వస్తాయి. అట్లానే ఆ సైజులు ఒకటే సైజు వస్తుంది.
బండిల్కి ఫోర్ కలర్స్ ఫోర్ డిజైన్స్ వచ్చి ఇప్పుడు ఉంటాయి. ఇందులో ఎక్సెల్ ఫోర్ కలర్స్ ఉంటాయి, అంతేనా?
డబుల్ ఎక్స్ఎల్ ఏది కావాలంటే అది అట్లా తీసుకోవచ్చు.
ఇప్పుడు డబుల్ ఎక్సెల్ సైజ్ ఉన్న ఏదో ఒక ఫోర్ వేరు వేరుగా మారి ఫోర్ డబుల్ ఎక్సెల్ ఉంటాయి.
ఫోర్ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, ఫోర్ ఎక్స్ఎల్ ఉంటుంది.
కానీ నాలుగు నాలుగు టైపు కలర్స్ నాలుగు టైపు డిజైన్స్ వస్తాయి. ఓకేనా?
అట్లానే రేటు కూడా ఒక్కసారి గమనించండి. మనం సైజులు అయితే చెప్పాం, మేము సైజుల గురించి చెప్తున్నాం, అట్లానే రేటు కూడా గమనించండి. కేవలం మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎక్సెల్ అయినా టూ ఎక్సెల్ అయినా.
అది కూడా క్వాలిటీ నెంబర్ వన్గా ఉంటుంది, ఫుల్ గ్యారంటీ. క్వాలిటీ అనేది మాత్రం అది మనకి ఎంత అంటే ఎంత స్టైలిష్గా ఉందో ఒక్కసారి చూడండి. ఇది ఈ రేట్లో మనం ఇవ్వటానికి అనేది మీరు మీ దగ్గరకు వచ్చిన తర్వాత కస్టమర్స్ కూడా అంటే మీరు సెవెన్ ఫిఫ్టీ చెప్పినా కూడా వాళ్ళు హ్యాపీగా తీసేసుకునేలాగా ఉంటుంది అనమాట. అంటే అంత స్టైలిష్గా ఉంది, అట్లనే ఫ్యాబ్రిక్ బాగుంది, అట్లనే మోడల్ కూడా బాగుంది కదా.
ఫ్యాబ్రిక్ చాలా హెవీ ఉంది. అవును.
ఇప్పుడు ఇంకో మోడల్ చూద్దాం.
Okay, three thirty nine M L X L double X L మీకు అవైలబుల్.
ఇందులోనే కార్సెట్లోనే మనం plain ఎం లేదు మేడం, ఎల్ ఎక్స్ఎల్ Double X L.
L size, X L size, double X L size.
M లేదు, ఇదిగో
ఏదైనా సైజుకి వచ్చేసరికి ఫోర్ వస్తే ఫోర్ కలిపి ఒక ఒక బా- ఒక కవర్ ప్యాకింగ్లో ఉంటాయి అన్నమాట.
ఒకటి ఉంటుంది. ఒక ప్యాకింగ్ అయితే మాత్రం ఇట్లా ప్యాకింగ్ అనేది నేను చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
ఇట్లా ఇదిగోండి, ఇది వచ్చేసరికి అంటే నేను ఇప్పుడు చూపించిన ఫోరే కాదు, డిజైన్స్ ఇంకా వేరే వేరే ఉంటాయి.
ఆ.
మీరు అలా అనుకోవద్దు, ఈ డిజైన్లు వేరే వేరే ఉంటాయి.
ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఉమ్, ఉమ్, ఇలా అన్నమాట.
నేను మచ్చుక్కి ఒక ఒక ఫోర్ పీసెస్ చూపించానంటే ఒక అంటే ఒక సైజు ఒక ఐటమ్ చూపించానంటే ఇందులో వచ్చేసరికి మనకి ప్లెయిన్ కార్డ్ సెట్ లో ఇది వచ్చేసరికి పట్టు మిక్సెడ్ కాటన్,
ఉమ్, ఒక ఐటమ్ చూపించాము. ప్లెయిన్ కూడా ఉంది, లాంగ్ వచ్చింది టాపు. అవును, ఇది కూడా మనకి అలానే వచ్చింది. ఉమ్, ఉమ్.
పట్టు మిక్సెడ్ కాటన్. అట్లానే రేట్ వచ్చేసరికి రేట్ కూడా చెప్పేసేస్తున్నా, ఇది కూడా రెండు వందల డెబ్బై తొమ్మిది రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి పట్టు మిక్సెడ్ తో card set cotton pure రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
ఆ, సరే అండి. రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు జస్ట్. Oh my God. Pure. Super super super.
రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అంటే మీకు అసలు ఎవరైనా ఇస్తారా?
అవును, అసలు బయట పాసిబుల్ కూడా అవ్వదు అసలు.
కాటన్ మిక్సెడ్ పట్టు మిక్సెడ్ కాటన్, కాటన్ మిక్సెడ్ పట్టు ఇట్లా అనుకోండి, ఏదైనా సరే రెండు కలుస్తాయి.
ఉమ్, ఉమ్.
ఇందులో చూసారు ఇది ఎంత షైనింగ్ ఉందో, అంటే పట్టు మిక్సెడ్ కాటన్ కాబట్టి మనకి షైన్ ఉంటుంది.
అవునవును, చాలా షైనింగ్ ఉంది.
మామూలుగా అయితే కాటన్ షైనింగ్ ఉండదు కదా, ఇది పట్టు మిక్సెడ్ కాబట్టి చాలా బాగుంది.
ఉమ్, ఉమ్. సో మనకి అంటే మనకి వీటిలో మనకి కా- ఆ, పట్టు.
ఇందులో వచ్చేసరికి మనకి ఇందులో కూడా అట్లా మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది మేడం.
ఉమ్, ఉమ్,
ఇందులో కూడా ఇందులో కూడా అట్లానే సైజెస్ ఇంతకుముందు దానిలాగా ఇందులో కూడా సైజెస్ అయితే వస్తాయి మనకు.
ఉమ్. L, X L, two X L sizes అనమాట. అన్నీ కూడా ఫోర్ ఫోర్ కలిపి దానిలోనే కలర్స్ మార్చి L size, X L size, two X L size ఉంటుంది.
అంతే అట్లా తీసుకోవచ్చు. రేట్ అయితే ఒకసారి గమనించండి, కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. మీరు నమ్మలేని నిజం.
సూపర్ సూపర్. ఉమ్.
అంటే కొంచెం ఆలోచించుకోవచ్చు, ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అంటే ఇది క్వాలిటీ ఏమైనా బాగుంటుందా బాగోదని.
చాలా బాగుంది.
మీరు అలా అనుకోవద్దు. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే చక్కగా షాప్ దగ్గరకు వచ్చి క్వాలిటీ అయితే చెక్ చేసుకోవచ్చు.
ఉమ్.
చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము ఒక్కసారితో వెళ్ళి వెళ్ళాలి అని అనుకోము.
ఉమ్. సో రియల్లీ నైస్ అనమాట.
మా శారీస్ని ఎలా అయితే ఆదరించి అభిమానిస్తున్నారో శారీస్ విభాగాన్ని, అట్లానే ఇప్పుడు మా రెడీమేడ్ విభాగాన్ని కూడా మీరు అట్లా ఆదరించి అభిమానించాలని రేట్లు చాలా తక్కువతో మేము చాలా కష్టపడతామండి.
ఉమ్.
రేటు తక్కువ ఎక్కడుంది ఎక్కడుందని కూడా, అంటే అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మేడం మేము పై మార్కెట్ వెళ్ళినప్పుడు అహ్మదాబాద్ అయినా జోధ్పూర్ అయినా అట్లానే బాంబే వెళ్ళినప్పుడైనా సరే రేటు ఎంత తక్కువలో అంటే అక్కడ మార్కెట్ ఎతకడం చాలా కష్టం అయిపోద్ది.
ఉమ్. ఉమ్.
మనం ఎక్కువ పీసులు కొంటాం, తక్కువ రేటుకి ఇస్తారు. ఇది ఎప్పటి నుంచో మేమైతే మా కాన్సెప్ట్ అది, ఎక్కువ పీసులు కొంటాం, తక్కువ రేటుకి అడుగుతాం.
ఉమ్. ఉమ్.
అట్లానే మా కస్టమర్స్కి తక్కువ రేటుకి ఇవ్వటం కోసం మనం అయితే చేసేది కార్డ్ సెట్లో Madam passport.
తక్కువ రేటులో ట్రై చేస్తాము. ఉమ్.